Hi sir, Speed two twenty movie first ఈ పేరు పెట్టాలని మీకు ఎందుకు అనిపించిందండి?
Hi. అంటే speed two twenty కింద క్యాప్షన్ వచ్చేసి ట్రూ లవ్ స్టోరీ. అంటే నేను ఈ పేరు ఎలా పెట్టాలనుకున్నానంటే, నా సినిమా నుంచి ఉన్న ఒక రెండు క్యారెక్టర్లను తీసుకొని ఆ క్యారెక్టర్లో ఒకళ్ళు ట్రూగా ఉండి ఒకళ్ళు ఫేక్గా ఉంటే ఎలా ఉంటుందని తీసుకొని దానికి ప్రజెంట్ జనరేషన్లో ఉన్న అంటే ఒక స్టైలిష్ టైటిల్, ఒక విలేజ్లో జరిగేదానికి ఒక ఇంగ్లీష్లో టై స్టైలిష్ టైటిల్ పెడితే ఎలా ఉంటుందని ఆలోచించి speed two twenty true love story అని పెట్టి విలేజ్లో లవ్ స్టోరీ చూపించడం జరిగింది, చాలా భిన్నంగా.
చాలా భిన్నంగా. ఓకే మేడం, వన్ థింగ్, మీరు ఈ మూవీలో ఇద్దరితో రొమాన్స్ చేశారు కదా, సో ఇద్దరు ఇద్దరు జీవితాలను మీరు ఆగం చేసినట్టే అనిపిస్తుంది నాకైతే ఈ మూవీ ద్వారా.
యా, చెప్పను, వచ్చి చూడాలి.
ఎందుకు అలా? లైక్ ఒకళ్ళనైతే లవ్ చేయవచ్చు, బట్ ఇంకొకళ్ళని ఎందుకు లవ్ చేశారు?
This is not a love story exactly, అంటే it's a mixture of everything, love and love story. So చూస్తే అర్థమవుతుంది. సో పాజిటివ్, నెగటివ్ అన్ని క్యారెక్టర్స్ కలిపి this is one movie అండి.
ఓకే
మాయా గారు ఎవరిని లవ్ చేయలేదు, మాయా గారిని వాళ్ళిద్దరు లవ్ చేసినారు.
okay
మాయ గారు ఓన్లీ ఆమె క్యారెక్టర్ ఏంటి అని అంటే అది ఆమె మాయ ఇంకో character అయినా ఇంకొకళ్ళని చేస్తుంది ఆమె.
like లైక్ సినిమా సినిమా చూస్తున్నంతసేపు హీరోస్ ఇద్దరు కూడా మాయాని ఎక్కడ డిస్టర్బ్ చేసినట్టుగానే లేదు.
కాకపోతే ఓకే
మాయాని వాళ్ళని కాల్ చేసి పిలిపించుకొని వాళ్ళతో రొమాన్స్ హెవీగా ఉంది.
అవును.
సో ఈ సినిమా ద్వారాగా మీరు ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారండి?
అంటే ఏమండి, ఆడియన్స్కి మనం ఏం చెప్పినా వాళ్ళు తీసుకోవడానికి రెడీగా ఉండరు. వాళ్ళకి ఏం చెప్పినా తీసుకోలేరు.
ఓకే
వాళ్ళకి ఏంటంటే చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా, ఇప్పుడు ఈ మా సినిమాలో ఈ క్యారెక్టరు మాయా, చందు, సూర్య, సుప్రియ క్యారెక్టర్లు చాలా బాగున్నాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏ క్యారెక్టర్ని ఇష్టపడతారో అది వాళ్ళ ఇష్టం. అంతేకాని నేను ఆడియన్స్కి మెసేజ్ ఇచ్చేంత అది లేదు వాళ్ళకు, వాళ్ళు ఇచ్చినా తీసుకోరు.
ఓకే, అంటే చాలామంది సినిమా చూసి ఒక ఇన్ఫ్యాక్ట్ ఫీల్ అవుతారు.
అవును
కొంతమంది మంచి తీసుకుంటారు, కొంతమంది దాంట్లో ఉన్న చెడుని కూడా గ్రహిస్తారు.
అవును అవును
సో ఇప్పుడు దీంట్లో మంచి కంటే చెడు ఎక్కువ ఉంది కదా.
లేదు లేదు, మీరు మంచి కంటే చెడు ఎక్కువ లేదు. ఏమన్నా మీరు సినిమా చూసినారా? మీరు సినిమా చూసినారా?
అయ్యా నేను సినిమా ఇప్పుడు నిన్న చూశాను, ఈరోజు చూశాను, నేను టూ టైమ్స్ సినిమా చూశాను నేను. చెప్పండి.
యా, నేను ఈ సినిమా నుంచి మీరు లాస్ట్ క్లైమాక్స్ చూసినారు కదా, నేను లాస్ట్ క్లై క్లైమాక్స్లో ఏం చెప్పినాను, మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళ ప్రేమ వదులుకోవద్దు, అదే నిజమైన ప్రేమ.
యా
ఎప్పుడైనా ఏంటి అంటే అందరం కలిసి ఉండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పి చెప్పిన అది.
ఓకే, నన్ను సినిమా చూశారని క్వశ్చన్ చేశారు కదా, నేను నిన్న చూశాను, ఈరోజు చూశాను, బట్ నాకు అంత ఇంఫాక్ట్ అనిపించలేదు ఈ మూవీ.
ఓకే,
Because ఓన్లీ ఆ రొమాన్స్, దప్- తప్ప ఇంకా వేరే క్యారెక్టర్ విజువలైజేషన్ కానీ నాకు అంతగా అనిపించలేదు.
అంటే
సో దీని మీద మీరు ఏమంటారు?
I, I would like to answer. I would like to answer.
Yeah
I think this is, అంటే ఈ మూవీలో ఒక్కటే ఎక్కువ ఏమీ లేదు. It's a balanced movie. So ఇక్కడ ఫ్రెండ్షిప్ ఉంది, లవ్ ఉంది, లస్ట్ ఉంది, సో ఫైట్స్ ఉంది, ఐటమ్ డాన్స్ ఉంది. So I think all emotions are covered in this movie. So అందరు అన్ని బ్యాలెన్స్డ్గా ఉంది, ఏది ఎక్కువ లేదు. So romance is not too much. So that is a character, that's why అంత రొమాన్స్ ఉంది.
యా
సో
మేడం, ఈ మూవీ చూశాక మీ మీ పేరెంట్స్ చూశారు, మీ సిస్టర్ కూడా వచ్చారు. జస్ట్ లైక్ మీ సిస్టర్ ఇప్పుడే చెప్పారు, "I don't like your character" అని చెప్పేసి అన్నారు. బట్ మీ సిస్టర్ అలా చెప్పడం మీకు ఎలా అనిపించింది? మీ మమ్మీ డాడీ నుంచి రెస్పాన్స్ మీకు ఎలా ఉంది?
యాక్చువల్లీ ఏంటంటే, <laughs> she's not my sister, she's my daughter. So yeah, so she's my daughter. And actually ఏంటంటే, she has never seen me like that కదా. నేను చాలా పాజిటివ్గా, చాలా డౌన్ టు అర్త్గా, అంతా మంచి మంచిగానే చేయాలనుకుంటుంటాను. సో ఈ మూవీలో నేను కంప్లీట్లీ డిఫరెంట్గా ప్లే చేశాను. సో నాకు అనిపించి ఏదైతే మనం కాదు అది చేస్తేనే ఛాలెంజింగ్గా ఉంటుంది. అండ్ డైరెక్టర్ గారు నాకు అది ఆ, నా ఉన్న టాలెంట్ని బయట తీసి బయట పెట్టరు కాబట్టి నాకు కూడా ఎక్స్పెరిమెంట్ చేసాల్సిన ఛాన్స్ దొరికింది. అండ్ టు బీ ఆనెస్ట్, నా రొమాన్స్ సీన్ కానీ ఏదైనా కానీ నాకు ఎక్కడో వల్గ వల్గర్గా కనిపించలేదు, because of the way he has did the did his work అనమాట. సో సినిమాటోగ్రఫీ చాలా బాగా చేశారు కాబట్టి నాకు చాలా మంచి అనిపించింది. So yeah, you want tell anything? <laughs>
డెఫినెట్గా మీరు అడిగిన నేను చూశాను. అంటే ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో ఎవరైనా సరే కుర్రోళ్ళు ఖచ్చితంగా హానెస్టీగానే ఉంటారు. అంటే వాళ్ళకి తెలీదు ఎవరు వాళ్ళని ఏం చేస్తున్నారు. అంటే విలేజ్ మైండ్ పీపుల్ సెట్ అలాగే, మైండ్ మైండ్ సెట్ అలాగే ఉంటుంది. సో ఇక్కడ నుంచి బయట ఇక్కడ నుంచి వెళ్ళిన అమ్మాయి సిటీలో పెరిగి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరితో ఉన్న తర్వాత వీళ్ళిద్దరితో నిలిచి, అంటే సొసైటీలో ఇలాంటి అమ్మాయిలు ఉన్నారు, ఇలాంటివి జరుగుతున్నాయి, దీనివల్ల డిస్టర్బెన్సెస్ స్టార్ట్ అవుతున్నాయి, దీనివల్ల రిలేషన్స్ పోతున్నాయి, ఎమోషన్స్ పోతున్నాయి అని. ఇది నాకు బాగా నచ్చిన పాయింట్ యాక్చువల్లీ సినిమాలో. సో ఇది కరెక్ట్ ఎగ్జాక్ట్గా మేము ఏదైతే అనుకున్నామో, ఏదైతే చెప్పాలనుకున్నామో, మెసేజ్ ఏదైతే ఇవ్వాలనుకున్నామో as by the movie, by the content, ఎగ్జాక్ట్గా అది రీచ్ అయిందని నా ఫీలింగ్ యాక్చువల్లీ. సో దీంట్లో నేను పార్ట్ అయినందుకు I'm very happy. Thank you.
So congratulations మీ అందరికీ. సినిమా ఇంకా మంచి హిట్ అయ్యి మీ అందరికీ మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా
Thank you so much.
Thank you అండి, thank you so much.
కోరుకుంటున్నాను. Thank you.
Thank you.